నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మాజీ సైనికుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్, కంటోన్మెంట్ నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ టిఎన్ వంశ తిలక్లు హాజరయ్యారు. ఈటెల రాజేందర్, వంశ తిలక్లు మాట్లాడుతూ నరేంద్ర మోడీ దేశం కోసం, ధర్మం కోసం, దేశ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తామని తెలిపారు. సివిల్ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాజీ సైనికులను అన్ని విధాలుగా ఆదుకుంటామని, ఎంపీ, ఎమ్మెల్యే ఇద్దరు అభ్యర్థులు గెలిస్తే మన సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, BJP నాయకులు, కార్యకర్తలు మరియు మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా చోట్ల ఆర్మీ ఏరియాస్కి వెళ్తూ ఉంటాను, రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్ కి, గంగరావు ఎన్క్లేవ్ కానివ్వండి, ఏడబ్ల్యూహెచ్ఓ కాలనీస్ కానీ, అందరూ ఒక లాంగ్ స్టాండింగ్ డిమాండ్ ఉంది, మీ ప్రాపర్టీ ట్యాక్సెస్ ని వేవ్ ఆఫ్ చేయించడానికి ప్రయత్నం చేయాలని, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ ఇంప్రూవ్ చేయాలి. I assure you, Etela Rajender గారిని గెలిచిన తర్వాత దాని మీరు గెలిపించుకోండి. నేను కూడా బోర్డు తరఫున పూర్తిగా పెద్ద ఎత్తున మా ఎమ్మెల్యే, ఎంపీ రెండు కూడా బీజేపీ నుంచి ఉంటే మేమందరం కలిసి వైస్ ప్రెసిడెంట్ కూడా మేమే ఉన్నాం కాబట్టి తప్పకుండా రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రాపర్టీ ట్యాక్సెస్ పూర్తిగా వేవ్ ఆఫ్ అయ్యే విధంగా ప్రయత్నం చేసి దాన్ని డెఫినెట్ గా సక్సెస్ఫుల్ చేస్తాం.
కాబట్టి అదే మనకు అక్షంతలుగా మాదిరి మనము ఊహించుకోవాలి. ఆ భగవంతుడు మనందరికీ ఎక్సర్వీస్ ఆశీర్వాదం ఇచ్చుడు. ముఖ్యంగా మన పార్లమెంట్ అభ్యర్థి, అదేవిధంగా కంటోన్మెంట్ అభ్యర్థి కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మా రామకృష్ణ గారు హెల్త్ బాగాలేదు, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్, మేము వైస్ ప్రెసిడెంట్ గా మాకు సంబంధించిన వాళ్ళు చాలా మంది వచ్చినారు. AWHO sector A, B, C గంగాకెళ్ళి కూడా చాలా మంది వచ్చినారు. అన్న కూడా చెప్తా ఉన్నాం, 23, 24లో 1 కోటి 10 లక్షల రూపాయలతోటి వీళ్ళకి కావాల్సిన డ్రైనేజ్, రోడ్స్ అన్ని సెక్టర్ ఏ, బి, సిలో వేస్తామా లేదా సార్? చెప్పండి, క్లాప్ కొట్టండి. అదేవిధంగా రాబోయే రోజులలో కంటోన్మెంట్ దేశంలో ఎక్కడ సేవ చేసినా కంటోన్మెంట్ అని రిటైర్ అంటారు. కంటోన్మెంట్ అని రిటైర్ అయిన తర్వాత ఇక్కడనే ఇల్లు కట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నటువంటి వీళ్ళందరికీ మీరు పార్లమెంట్ లో ఎన్నికైన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్ B3 కానీ A1 land కానీ ఒక 30 ఎకరాలు కేటాయిస్తే వీళ్ళే స్వతహాగా ఏదైతే ఏడబ్ల్యూహెచ్ఓ ఎంఐజీ హెచ్ఐజీ మాదిరిగా ఒక 2000 ఇల్లు కట్టిస్తే చాలా బాగుంటది. నార్మల్ రేట్లో ఇస్తే లిక్కర్ ఇంపార్టెంట్ కాదు తల్లి, మనకు ఇల్లు ఇంపార్టెంట్. కరెక్టా కదా? చేతులు ఎత్తండి.
మా కంటోన్మెంట్ లో ఉన్నటువంటి అందరినీ కూడా మేము గ్యారంటీగా చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో 24, 25లో 3 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినాము. ఆ సమస్యలని మాకు తెలుసు. నేను, మా రామకృష్ణ నామినేటెడ్ మెంబర్, అదేవిధంగా ఇదిగో మా తిలక్ గారు, డాక్టర్ తిలక్ గారు చాలా చక్కటి మనిషి, కంటోన్మెంట్ అభ్యర్థిగా రావడం జరిగింది. వీళ్ళకి మనం ఇక్కడ కంటోన్మెంట్ లో రెండు ఓటేసి గెలిపించాలి. ఒకటి తిలక్ గారికి, ఒకటి ఈటల రాజేందర్ గారికి వేసి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించి పార్లమెంట్ పంపించిన తర్వాత మన సమస్యల మీద మళ్ళీ అన్నం కలుద్దాం. గెలిచిన తర్వాత ఈ వర్షం లేనటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున గెలిచిన తర్వాత ఇక్కడే 5,000 మందితో మీటింగ్ పెడదాం. ఆ రోజు అన్న కేంద్ర మంత్రిగా రావాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
యూపీ కంటే కూడా ఎక్కువ ఉంటుంది మన ఆదాయం. లిక్కర్ ఆదాయం 45,000 crore rupees per annum, 10,700 crore rupees. Today it is 45,000 crore rupees. By America, one is by Russia. First world war చూసినాం, సెకండ్ వరల్డ్ వార్ చూసినాం మనం. యుద్ధం జరిగితే యుద్ధాన్ని ఆపించగలిగి మన పిల్లల్ని క్షేమంగా మన పేరెంట్స్కి అప్పచెప్పిన ఘనత మోడీ గారు, అవునా కాదా మీరు చెప్పండి. ఒకనాడు Bharat third world country, poor country, ఎదుగుతున్న దేశం, అండర్ డెవలప్డ్ కంట్రీ. కానీ today Bharat third world country కాదు, భారత్ పూర్ కంట్రీ కాదు, భారత్ ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగిన దేశం వల్ల భారత్. 2014 our economy, our position on globe, 11th position on globe. Today our position is 5th place on globe. Tomorrow it will come third stage. Modi గారు ఇంత తక్కువ కాలంలో ఇంత గొప్ప ఎకానమీ చేసినటువంటి వ్యక్తి మోడీ గారు. నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన వాడు ఒక మాట చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా ఎకనామికల్ రెసిషన్ ఉన్నప్పటికీ కూడా జపాన్, అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో నెగటివ్ గ్రోత్ ఉన్నప్పటికీ కూడా, గ్రోత్ లేనప్పటికీ కూడా ఇవాళ భారత్ మాత్రం అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీ కాబట్టి, రూరల్ బేస్డ్ ఎకానమీ కాబట్టి ఇవాటి కూడా ఎక్కడ గ్రోత్ రేటు తక్కువ కాకుండా కాన్స్టాంట్ గా పెరుగుతున్న దేశం భారతదేశం. భారతదేశం.